కోతుల సమస్య ఏ శాఖ కిందకు వస్తుంది? మంచి క్వశ్చన్ అడిగిండు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు. ఎందుకంటే సమస్య చాలా విపరీతంగా ఉన్నది. ఏ గ్రామంలో చూడు కోతులే. ఇప్పుడు ఈ సమస్య చాలా చిన్న సమస్య కాదు, చాలా పెద్ద సమస్య ఇది. ఇప్పుడు తెలంగాణలో ప్రత్యామ్నాయ పంటల జోలికి పోతలేరు రైతులు. మొక్కజొన్న, లేకపోతే పండ్ల తోటలు, లేకపోతే కూరగాయలు, ఏది పండిద్దామన్నా కోతులు మిగిలిస్తలేవు. ఇక అందుకే వరి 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 అని మొత్తం వరేస్తున్నారు. ఈ రైతులు దీనివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. గ్రామాల్లో కూడా అసలు ఇంటి పక్కన పండ్ల చెట్టు ఉంటే అసలు దాన్ని నామరూపాలు లేకుండా చేసి పడేస్తున్నాయి, ఇళ్లలోకి వస్తున్నాయి. ఈ మధ్య హైదరాబాద్లో ఉన్న ఈ ఐరన్ గ్రిల్ కల్చర్ గ్రామాల్లో కూడా పోయింది. ఎందుకంటే ఇబ్బంది అవుతున్నది. అందుకే ఐరన్ గ్రిల్స్ పెట్టుకొని ఇంటి నుంచి జర ఇంతకుముందు ఎట్లుంటే డోర్లు ఓపెన్ చేసి ఆడనో ఇన్నో కూర్చున్నాయి. ఇప్పుడు అట్లా లేదు, బయట కూర్చున్నా ఇంటికి గొల్లెం పెట్టుకొని బయట కూర్చోవాల్సిందే. అంత దారుణంగా ఉన్నది పరిస్థితి. అందుకే కొండా విశ్వేశ్వరరెడ్డి గారు క్వశ్చన్ అడిగినట, కోతుల సమస్య ఏ శాఖ కిందకు వస్తుందని అడిగిండు. లోక్సభలో ప్రస్తావించిన ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి వాటిని నివారించేందుకు చర్యలు చేపట్టాలని కేంద్రానికి విజ్ఞప్తి. పంటలు నాశనమవుతున్నాయని ఆవేదన. వికారాబాద్ జిల్లా రైతుల పరిస్థితిని వివరించిన ఎంపీ బాధ్యత వహించేందుకు నోడల్ మినిస్ట్రీని కేటాయించాలని వినతి. అబ్బా, మంచి ప్రశ్న అడిగారు మొత్తానికి. ఇగో కోతుల సమస్య అసలు ఏ శాఖ కిందకు వస్తుందో చెప్పాలని కేంద్ర ప్రభుత్వాన్ని చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి ప్రశ్నించారు. అటవీ, వన్యప్రాణులు, అగ్రికల్చర్, రైతుల సంక్షేమ శాఖ ఇలా ఏ శాఖను ఆశ్రయించి ఇది తమ పరిధిలోనిది, ఏ శాఖను ఆశ్రయించినా ఇది మా పరిధిలోకి రాదు అని చెప్తున్నారట. దేశవ్యాప్తంగా రైతులను తీవ్రంగా వేధిస్తున్న కోతుల బెడద పైన గురువారం లోక్సభ 0 అవర్లో విశ్వేశ్వరరెడ్డి ప్రస్తావించారు. తన నియోజకవర్గ పరిధిలోని వికారాబాద్ జిల్లాలో కోతుల సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఈ సమస్య పైన ఆయన తెలుగులో మాట్లాడారు. మా వికారాబాద్ జిల్లాలో రైతులకు కోతుల సమస్య చాలా తీవ్రంగా ఉన్నది. పంటలన్నీ నాశనం అవుతున్నాయి. కోతుల బెడద నివారణకు నోడల్ ఏజెన్సీని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. కోతుల బెడద ఒక జిల్లా తెలంగాణకు మాత్రమే పరిమితం కాలే, ప్రస్తుతం జాతీయ స్థాయి సమస్యగా మారింది. ఏ శాఖను సంప్రదించినా ఈ అంశం తమది కాదని అంటున్నారు. దీనిపైన తాను సమాచార హక్కు చట్టం కింద అప్లై కూడా చేశాను. అయితే విస్తుపోయే సమాధానం ఇచ్చిరట. జనావాసాలు, వ్యవసాయ పంటలకు జరిగే నష్టానికి తమకు సంబంధం లేదని అటవీ శాఖ చెబుతున్నది. వ్యవసాయ శాఖ గాని పశుసంవర్ధక శాఖ గాని దీనిని తమ బాధ్యతగా స్వీకరించట్లేదు. దీంతో కోతుల నియంత్రణకు బాధ్యత వహించేవారే లేకుండా పోయారు. ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయండి. పంటల నష్టంతో రైతులు నష్టాల పాలు కాకుండా కోతులు, అడవి పందులు, నీల్గాయ్ లాంటి జంతువుల బెడదను నియంత్రించేందుకు బాధ్యత వహించేలా ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖ నోడల్ మినిస్ట్రీని తక్షణమే ఏర్పాటు చేయాలని కేంద్ర సర్కారును కోరారు. అలాగే కోతుల నియంత్రణ, నివారణ, నిర్వహణ కోసం జాతీయ స్థాయిలో